77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. వైసిపి హయాంలోనే టిడ్కో ఇళ్లను అందించగలిగాం ఎమ్మెల్యే గణేష్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో వైసిపి ప్రభుత్వ హయాంలోనే టిడ్కో ఇండ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించగలిగామని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు. బలిఘట్టం సమీపంలో నిర్మించిన 300 చదరపు అడుగుల స్థలంలో 356 ఇండ్లను శుక్రవారం లబ్ధిదారులకు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పుడు ఉచితంగా అందించిన ఈ గృహాలను వైసీపీ ప్రభుత్వమే పూర్తి చేసిందన్నారు. ఇంకా పూర్తి కావాల్సిన గృహాలను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. ఈ గృహాల సముదాయానికి మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు. లబ్ధిదారులతో ఆయన మాట్లాడుతూ త్వరలోనే పూర్తిస్థాయిలో మీకు గృహాలు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం కనీసం పునాది కూడా నిర్మించలేదన్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మీకు 356 గృహాలను ఉచితంగా అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bodapati Subbalakshmi, vice chairman Koneti Ramakrishna, Tamarana Appalanaidu, పట్టణ వైసీపీ అధ్యక్షుడు ఏకాశివ, కౌన్సిలర్ వీరమాచినేని జగదీశ్వరి, బేతిరెడ్డి రత్నం, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి, మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి, సచివాలయ coordinator Tamarana Srinu, municipal commissioner Ravibabu, భారీ సంఖ్యలో లబ్ధిదారులు పాల్గొన్నారు.
కూడా తెలుపుకుంటున్నాను. మరి ఆ సందర్భంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి మరి టిడ్కో సంబంధించి ఎస్సీ గారు, ఈఈ గారు, డిఈ గారు, వారి స్టాఫ్ అందరూ కూడా వారు రావడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా చైర్మన్లు, వైస్ చైర్మన్లు, అలాగే మా కౌన్సిలర్స్, పార్టీ నాయకులకు, ఇక్కడ పాల్గొన్న పత్రికా పెద్దలకు, ఎవరైతే మనం బెనిఫిట్ చేస్తున్నారో లబ్ధిదారులందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటున్నాను. అయితే ఈ రోజు మంచి కార్యక్రమం చేస్తున్న ఈరోజు ఏంటంటే ఒకసారి వీటి గురించి కూడా మీకు తెలియాలి అన్న వాయిస్ వెళ్తుందా చివరికి అక్కడికి కూడా తెలియపరచాలి. ఏంటంటే ఇది గత ప్రభుత్వంలో 17/1/2018 తారీఖున మరి టెండర్ అయింది. సుమారుగా 128 కోట్ల రూపాయలతో టెండర్ అయింది. దానికి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలంటే 15 నెలలు అంటే 2019కి మే నెల నాటికే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళు పూర్తి చేయలేని పరిస్థితి. ఆ తర్వాత మీ అందరి తాలూకు ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే మీ అందరికి కూడా ఒకసారి 300 స్క్వేర్ ఫీట్ ఏదైతే ఉందో, మరి 300 స్క్వేర్ ఫీట్ ఒకటి కూడా కట్టలేదు. అలాగే 430 స్క్వేర్ ఫీట్ కూడా మరి సుమారుగా 1104 కడితే మరి వారు కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా మరి 300 స్క్వేర్ ఫీట్ ఒకటి కూడా కట్టలేదు. అలాగే 430 స్క్వేర్ ఫీట్ కూడా మరి సుమారుగా 1104 కడితే ఉంటే 750 స్లాబ్ వేశారు కానీ మిగతా కంప్లీట్ చేయలేదు, లోపల ఇంటీరియర్ కానీ ఏమి చేయలేదు. అలాగే 365 స్క్వేర్ ఫీట్ ఉంటే 336కి 180 కట్టారు, అది కూడా స్లాబ్ వేశారు కానీ కట్టలేదు. ఆ 15 నెలలు కట్టలేకపోయిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి ప్రెసిడెంట్ చేసుకుని మరి కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరిగింది. అది ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ 128 కోట్ల రూపాయలు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం 36 కోట్ల రూపాయల మీద పనిచేశారు, ఆ పేమెంట్ కూడా అయ్యింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరి తాలూకు ఆశలతో మీ అందరూ కూడా శాసనసభ్యులు అయిన తర్వాత ఈ ప్రభుత్వంలో ఈ టిడ్కోకి సంబంధించి సుమారుగా 91 కోట్ల రూపాయలతో మరి పనులు చేశాం. ఇప్పటికే కాంట్రాక్టర్ కూడా సుమారుగా 70 కోట్ల వరకు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒకసారి మీరు వచ్చేసి కూడా తెలియాలి, గత తెలుగుదేశం ప్రభుత్వంలో కేవలం 36 కోట్ల రూపాయలతో పని అయితే మరి గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలనలో మరి 91 కోట్ల రూపాయలు ఇచ్చిన సంగతి, మరి పనిచేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపరుస్తూ, అంటే మన ఎస్సీ గారు, డిఈ గారు, మన ఈఈ గారు వాళ్ళతో మాట్లాడాం. మరొక ఒక నెల 2 నెలల్లో పూర్తి స్థాయిలో మేము ఇస్తామని చెప్పి వారు అన్నప్పటికీ కూడా మరి అలా కాదు సార్, మరి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళకి తాళాలు ముందు ఇచ్చేద్దాం మనం, వాళ్ళ తర్వాత ఉంటే మీరు నెమ్మదిగా ఒకటే నెల 2 నెలల్లో మీరు కంప్లీట్ చేయండి, ఎందుకంటే ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత మళ్ళీ ఇవ్వడానికి అవ్వదు కనుక వారిని చెప్పడం జరిగింది. ఆ మేరకు మొన్నటి వరకు కూడా మరి 365 స్క్వేర్ ఫీట్ కానీ 430 స్క్వేర్ ఫీట్ కానీ అందరికి కూడా బెనిఫిషియర్కి తాళాలు కూడా ఇచ్చాం, ఎవరి తాళాలు. అలాగే ఇప్పుడున్న మీ అందరికి కూడా మరి ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్తాం మిమ్మల్ని, ప్రతి ఇంటి దగ్గర కూడా మీ తాళాలు మీకు అప్పచెప్తాం. మరికొద్ది రోజుల్లో అవి ఏమైనా కంప్లీట్ చేయాల్సినవి ఉంటే అన్ని కూడా కంప్లీట్ చేస్తారని చెప్పి, అలాగే ఏదైతే సదుపాయాలు ఉన్నాయో అవి కూడా మరి తర్వాత వెంట వెంటనే ఒక నెల 2 నెలలు అవి కూడా కార్యక్రమం చేస్తారని చెప్పి మరి డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పడం జరిగింది. మరి అందుకనే ఒక్కసారి మీ అందరికి కూడా మరొకసారి మేము చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్న బెనిఫిషియర్స్ ఎంతమంది ఉన్నారు? సుమారుగా 350 మంది వరకు ఉన్నారు.
384 మందికి 356 మంది ఉన్నారు. అమ్మ, ఒక్కసారి మీ అందరికీ మళ్ళీ ఒకసారి మేము కోరుతుంది ఏంటంటే, ఒక్కసారి మీరు గుర్తుంచుకోవాలి, గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు ఏదైతే ఇప్పుడు ఇస్తున్నామో అవి గత తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టలేదు, పునాది కూడా తీయలేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అయిన తర్వాత, శాసనసభ అయిన తర్వాత మీకు ఇస్తున్న ఈ 350 ఇళ్ళు కూడా జగనన్న ప్రభుత్వంలో కట్టినవి మీకు ఫ్రీగా ఇప్పుడు ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా ఒక పైసా కూడా లేకుండా, ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ అందరూ కూడా ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేస్తాం. మరికొద్ది నెల 2 నెలల్లో పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలు చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన టిడ్కో ఎస్సీ గారికి, ఈఈ గారికి, డిఈ గారికి, మన స్టాఫ్ అందరూ కూడా, ఎందుకంటే ఇంత త్వరగా బ్రహ్మాండంగా సుమారుగా 90 కోట్ల రూపాయలతో మరి జగనన్న ప్రభుత్వ హయాంలో ఇంత వర్క్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి వారందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.